ముందుకెళ్ళండి రాజు గారు గ్రౌండ్ లోకి. వెళ్ళమ్మా.
డ్రా చేస్తున్నామండి. నాలుగు పళ్ళ విభాగానికి మొత్తం 14 జతల వారు పేరు నమోదు చేసుకోవడం జరిగింది.
ఓకే, పేరు రాయి, పేరు రాయి. వంగవీటి మోహన్ రంగా గారి యూత్ వచ్చింది. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. నాగరాజు మెమంటో సెలవు తీసుకురండి. ఏలూరు ప్రసాద్ గారికి సన్మానం చేయాలి. ఇటు రండి ప్రసాద్ గారు, ఇటువైపు రండి. ఇప్పుడే వచ్చేసారు
హలో, డ్రా చేస్తున్నామండి. నాలుగు పళ్ళ విభాగంలో
వంగవీటి మోహన్ రంగా గారి యూత్. అదేవిధంగా ఏలూరు ప్రసాదరావు గారు వచ్చారు. ఏలూరు ప్రసాద్ గారిని మన శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు సన్మానిస్తా ఉన్నారు. యూత్ అందరికీ కూడాను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా పట్టణంలో అనేక కార్యక్రమాల్ని ఏలూరు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కింద కింద ఏలూరి ప్రసాద్ గారు, పాతూరు నాని గారు, ఏనుగుల సాంబా గారు.
డ్రా చేస్తున్నామండి. నాలుగు పళ్ళ విభాగానికి రెండు పళ్ళ విభాగం ప్రదర్శన తదుపరి వెంటనే నాలుగు పళ్ళ 12 పాయింట్లు పెట్టి పిలుస్తామండి. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెడీగా ఉండాలి. మొత్తం 14 జతలు ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. డ్రా ప్రకారం 8 జతలు ఎవరైతే వస్తారో వారు ఈ రోజు ప్రదర్శనలో పాల్గొనాలి. మిగిలినటువంటి జతల వారికి రేపు ఉదయం 8 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రదర్శన జరిగే సమయంలోనే రేపు ఆరు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని ఉదయం డ్రా చేస్తామండి. వచ్చినటువంటి జతలను బట్టి ప్రదర్శన.
డ్రా చేస్తున్నామండి.
ఇప్పుడు 11వ జత
ఎర్ర వెంకట్రావు గారిని
మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులతో పాటు
డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
మన ఏలూరు ప్రసాదరావు గారు, అదేవిధంగా శాసనసభ్యులు అరవింద బాబు గారు వీరు వచ్చేస్తా ఉన్నారు.
బండారపల్లి విశ్వేశ్వరరావు గారిని
మీరందరూ కలిసి
డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా బండారపల్లి విశ్వేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాను.
జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. రాజు గారు, ఫ్రాన్సిస్ గారు, శాసనసభ్యులు అరవింద బాబు గారు, ఏలూరు ప్రసాద్ గారు,
ఎర్ర వెంకట్రావు గారిని, బండారపల్లి విశ్వేశ్వరరావు గారిని డ్రా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్న నందమూరి తారక రామారావు గారికి, డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారికి శాసనసభ్యుల వారు, అదేవిధంగా ఏలూరు ప్రసాదరావు గారు, వారి మిత్రమండలి అందరూ కలిసి శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మాజీ ఎంపీ రామారావు గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. యార్డ్ చైర్మన్ గారు కూడా నాయన వారిని వేదిక మీద కూర్చోవాల్సింది కోరుతా ఉన్నాం. నా బాధ్యత చెప్పాలిగా. నాటక అకాడమీ డైరెక్టర్ బండారపల్లి విశ్వేశ్వరరావు గారు ఎక్కడున్నా మీరు డ్రా చేసే ప్లేస్ రావాలి. రాధాకృష్ణ గారు పిలుస్తున్నారు మిమ్మల్ని. 11వ జత జ్ఞాపికను బహుకరిస్తా ఉన్నారు. యజమానిని దుస్సాలువాతో సత్కరిస్తా ఉన్నారు. అదేవిధంగా త్రికోటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని, స్వామివారి ప్రతిమని, పోటీల మెమంటోని, ఎడ్ల జతకి దానా గిన్నెల్ని బహుకరిస్తా ఉన్నారు.
ఎర్ర వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నామండి.
వెంకట్రావు గారు, విశ్వేశ్వరరావు గారు, సాంబశివరావు గారు, రాధాకృష్ణ గారు పిలుస్తున్నారండి. త్వరగా దగ్గరికి వెళ్ళండి.
డ్రా చేస్తున్నామండి. పెద్దల సమక్షంలో నాలుగు పళ్ళ విభాగానికి డ్రా చేస్తున్నామండి. ఈ పూట 8 జతలండి. మిగిలినటువంటి జతలు రేపు ఉదయం 8 గంటలకండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తప్పనిసరిగా టీషర్ట్ ధరించి రావాలండి టీం ఏడుగురు కూడా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల్ల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా, అర్జున భీమ జత తరఫున
నిన్నటి నుండి నిర్విరామంగా
12వ జతగా పోటీకి రావాలి.
డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎర్రం తులసమ్మ పొన్నయ్య మెమోరియల్ ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున కమ్మాయి
అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో వివిధ రాష్ట్రాల నుంచి పాల్గొన్న ఎడ్ల జతల యజమానులకు, అదేవిధంగా వీక్షిస్తున్న ప్రజలకు, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
7వ జతగా పోటీకి రావాలి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున ఉన్నారండి. మీరు లేకపోయినా కమిటీ వారు మీ తరఫున డ్రా చేస్తారండి.
దయచేసి గ్రౌండ్ లో నుంచి ఇతరులందరూ కూడాను బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు ఉండొద్దండి గ్రౌండ్ లో.
సుబ్బారెడ్డి టీ షర్ట్ వేసుకోవాలి చూడు ఆయన.
అయ్యా శివ,
5వ జతగా రావాలి.
పిఎస్ శివ గారు అందరిని బయట పంపించండి.
కొరగల్లు వారు 5వ జతగా రావాలి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, రావణ్ రాఖీ రెండో జతగా పోటీకి రావాలి. శ్రీ ఆర్యనమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు కొలుసు పార్థసారథి గారు, గౌరవ గృహ నిర్మాణ శాఖ సమాచార శాఖ మంత్రివర్యులు, నూజివీడు మండలం, కృష్ణా జిల్లా, కృష్ణార్జున్. 8వ జతగా ఈరోజే Shri Kavya Nellore breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. లేరండి వారి తరఫున
గ్రౌండ్ లో నుంచి అందరూ బయటకు రావాలి. రమేష్, బీటెక్ రమేష్ అందరిని పంపించి బయటకు.
ఏమండి ఖాళీ చేయాలండి ఇక్కడ.
గ్రౌండ్ ఖాళీ చేయాలి.
10వ జతగా పోటీకి రావాలి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత.
ఇదే 11.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే శ్రీనివాసులు గారు, నెహ్రూ నగర్, కర్నూలు జిల్లా.
తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ్ నాయుడు గారు, జననీ నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా కమ్మాయి.
తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని
11వ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బోస్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేనేజరు విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి, తెలంగాణ రాష్ట్రం వారి తరఫున. నాలుగో జత ఈరోజే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరు నాగేశ్వరరావు గారు, జయపంగూరు. మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాజి మేఘనాథ్ నాయుడు గారు, మాదల కమ్మాయి. ఆరవ జతకు ఈరోజే. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, డేగా డాని.
దయచేసి బయటకు రావాలి, సహకరించాలి.
మొట్టమొదటి జతగా ఓకే.
ప్రేక్షకులందరూ కూడా నా గ్యాలరీలో కూర్చోవాలి. దయచేసి పోలీసు వారికి సహకరించండి.
తమిళ అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భైరవకొండ స్వామి ఆశీస్సులతో గుర్రాల బాలకోటయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. తొమ్మిదో జతగా పోటీకి రావాలి. రేపు ఉదయం మొదటి కాడి బాబు, రేపు ఉదయం 8 గంటల రెడీగా ఉండాలి.
కిరణ్ గారు ముందు రండి. కొత్త కిరణ్ గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలె వెంకటేశ్వర గారు, బ్రహ్మట్ల పాలె, చంద్రలపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి తరఫున. మూడో జతగా ఈరోజు
వాసిరెడ్డి జమీందారు వారసులు రవి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాలయేసు ఆశీస్సులతో ముచ్చు రాధిక గారు, కేశానపల్లి. బాలయేసు ఆశీస్సులతో ముచ్చు రాధిక గారు, కేశానపల్లి, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున.
12వ జతకి
14వ జతగా పోటీకి రావాలి.
జ్ఞాపికను అందించడం కోసం సిద్ధంగా ఉండవలసిందిగా
శ్రీ కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తొమ్మలపల్లి, కలసపాడు మండలం, కడప జిల్లా. 13వ జతగా పోటీకి రావాలి.
కొత్త కిరణ్ గారిని, మరిగా ప్రసాద్ గారిని అదేవిధంగా ఫ్రాన్సిస్ గారిని, రాజు గారిని,
బాబు అందరూ సహకరించి ఇక్కడ ఎవరు ఉండొద్దు. ఎలా
ముప్పాల మండలం నుంచి వచ్చిన రామారావు గారిని
తరపున ఒక్కరు మాత్రం ఉండి కోర్టు వెలుగులోనే వారు మీ సలహాలు అవి చెప్పొచ్చు.
సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిగతా వారు ఎవరు ఉండకూడదు, ఒకరికి మాత్రమే అవకాశం.
రెండో రోజు రెండు పళ్ళ విభాగంలో 9 బహుమతులు గాను 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుమతుల్ని ప్రదానం చేయడం జరిగింది. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా నేడు రెండు పళ్ళ విభాగంలో 28 జతలు ఎడ్ల పోటీల్లో పాల్గొని
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
జాతీయ స్థాయి పోటీల్లో రెండు పళ్ళ విభాగంలో ఆల్ టైమ్ రికార్డుగా 28 జతలు రావటం మొట్టమొదటిసారిగా నరసరావుపేటలో జరుగుతున్న పోటీలకే సాధ్యమైందని చెప్పి సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాం.
5 నిమిషములు ఉన్నది.
నిన్నటి నిర్విరామంగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో నరసరావుపేట నియోజకవర్గంలో
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి, 4 నిమిషములు ఉన్నది.
నిన్నటి నుండి ఎంతో క్రమశిక్షణగా జాతీయ స్థాయి ఎడ్ల పోటీలను నిర్వహిస్తున్న న్యాయ నిర్ణేతలకు, కమిటీ సభ్యులకు, దాతలకు, ప్రేక్షకులకు, ఈ పోటీల్లో పాల్గొన్న రైతు సోదరులకు హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
శంకర్ లక్ష్మణ్ గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. మీ జత 12వ జత రావాలి.
రాష్ట్ర తెలుగు యువత నాయకుడు
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వడ్లమూడి కిషోర్ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములో ఉన్నది.
ఈలేంగా లేరాడ ఎవరు లేరు లేరు ఇప్పించుకుంటారు.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది.
ఫ్రాన్సిస్ గారు, రాజు గారు రెడీలో ఉండండి.
38వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
యా అడిపించుకున్నారు కదా ఇప్పుడు.
టోకెన్లు బాబా ఎవరు ఇప్పించుకున్నారు?
ఆ పిల్లడు బయట అగాడు చేతిలో దొరుకుతున్న.
ప్రవీణు, నువ్వు ఇప్పించుకున్నావా టోకెన్లు? నువ్వు తీసుకున్నావా?
మళ్ళీ ఏం చేతిలో వేరే వాళ్ళతోవే ఎన్నోడంటే
నండూరి నరసింహారావు గారు, అప్పాపురం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2422 అడుగుల 6 అంగుళములు.
అడుగుదాంపా, మనకి టోకెన్
2422 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి 9వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
నాకు ఇవ్వచ్చు కప్ప.
జారిపోయేది.